ఓం నమో నారాయణాయ నమః శివాయ. Mahabharatam ఆదిపర్వం వచ్చేసి మనం ఎక్కడ మాట్లాడుకున్నామండి, 26వ అధ్యాయం వరకు. గరుత్మంతుడు ఈ పాములన్నీ కూడా తీసుకొని నాగలోకానికి వెళ్తున్న మూమెంట్లోనే ఆ ఎండకు తట్టుకోలేక అల్లలాడుతున్న మూమెంట్లో ఇంద్రుడిని మొత్తం పొగుడుతారు. ఇంక ఇంద్రుడు వచ్చేసి వర్షం కురిపిస్తాడు. దాంతో వాళ్ళంతా ఇంక నార్మల్ అయిపోయి ఇంకా నాగలోకానికి చేరుకుంటారు. ఇక నాగులందరూ నీటి ధరలతో తడిసి తాపాన్ని పోగొట్టుకొని సంతోషించి గరుడిని వీపుపై కూర్చుండి రామణీయక ద్వీపాన్ని చేరారు. విశ్వకర్మ నిర్మించిన ఆ ద్వీపం మొసళ్లకు నివాసం. ఈ నాగులు కూడా ఇక్కడికి రావటం వల్ల లవణ సముద్రం భయంకరంగా కనిపించింది. గరుడునితో కూడి వచ్చినటువంటి సర్పాల వల్ల ఆ ప్రదేశం సముద్ర జలంతో అభిషేకం చేసినట్లుగా ఉంది. అక్కడ ఉన్న పక్షుల కిలకిల రావాలతో ఆ వనం మారుమ్రోగింది. ఆ రామణీయ కవనం విచిత్రమైన పండ్లతో, పుష్పాలతో, చెరువులతో, అందమైన భవనాలతో, వనాలతో కూడి ఉంది. పుష్పాల పరిమళాన్ని వెదజల్లుతూ చల్లని పిల్లవాయువులతో పవనుడు అక్కడ సంచరిస్తున్నాడు. అక్కడ మంచి గంధపు చెట్లు మహోన్నతంగా ఉన్నాయి. గాలి వేగానికి పుష్పవర్షాన్ని కురిపిస్తూ ఎంతో శోభాయమానంగా ఉన్నాయి. అక్కడ మలయజ వృక్షాలే కాకుండా ఇతర వృక్షాల పూలు కూడా నాగులపై వర్షించాయి. ఆ దివ్యవనం హృదయాన్ని ఆకర్షిస్తోంది. గంధర్వులకు, అప్సర స్త్రీలకు ఆనందం కలిగిస్తోంది. తుమ్మెదల ఝుంకారాలతో మనోజ్ఞమై కూడా ముచ్చటగా ఉంది. ఆ వనం రమణీయం, పుణ్యప్రదం, శుభంకరమును, అందరినీ ఆనందపరిచే దివ్యవనం. పక్షుల కిలకిల ధ్వనులతో సుందరంగా ఉండటం వల్ల కద్రు సంతానానికి చాలా ఆనందం కలిగింది. వారందరూ ఆ వనంలో కొన్ని రోజులు విహరించిన తర్వాత ఆ సర్పాలు మహాపరాక్రమవంతుడైనటువంటి ఆ గరుడునితో ఈ విధంగా అన్నాయి. కేచరా, నీవు ఆకాశంలో సంచరిస్తున్నప్పుడు అనేకమైన సుందర ప్రదేశాలను చూసి ఉంటావు కదా, కాబట్టి మమ్మల్ని నిర్మల జలం ఉన్న మరో మంచి ద్వీపంలోనికి తీసుకుని వెళ్ళు. ఆ మాటలు కొంత బాధపడి గరుడు తన తల్లితో, అమ్మా, నేను సర్పాలు ఆజ్ఞాపించే పనులు ఎందుకు చేయాలి అని కారణం అడిగాడు. అప్పుడు తల్లి వినత ఇలా అంది, నాయన, దురదృష్టం వల్ల నేను నా సవతి అయిన కద్రువకు దాసినయ్యాను. పందెంలో నేను ఆమె చేతిలో ఓడిపోవటం వల్ల ఈ విధంగా సేవ చేయవలసి వస్తుంది అంది. తన దాసిత్వానికి తల్లి కారణం చెప్పగా గరుత్మంతుడు దుఃఖించి సర్పాలను ఇలా అడిగాడు. సర్పములారా, మేము ఏమి తీసుకుని వచ్చి మీకు ఇస్తే మా తల్లిని దాస్యం నుండి విడిపించుకోవచ్చునో చెప్పండి అని అడిగాడు. గరుడిన మాటలు విన్న సర్పాలు తమకు ఆహారంగా అమృతాన్ని తెచ్చి ఇస్తే దాస్యత్వం నుండి నీకు విముక్తి కలుగుతున్నాయని చెప్పేసి అవి చెప్పాయి. ఇక 28వ అధ్యాయం, గరుత్మంతుడు అమృతంలో తెచ్చడానికి వెళ్ళటం.
సర్పాలు అమృతం కోరితే గరుత్మంతుడు తన తల్లికి ఈ విషయాన్ని చెప్పాడు. అమృతం తీసుకుని రావడానికి బయలుదేరుతున్నాను, నాకు ఆహారం కావాలి, ఎక్కడ దొరుకుతుందో చెప్పు అని తన తల్లిని అడిగాడు. వినత కుమారునితో ఇలా అంది, నాయన, సముద్ర మధ్యంలో ఒక బోయపల్లె ఉంది. అందులో వేలాది మంది నిషాదులు ఉన్నారు. వాళ్ళని ఆహారంగా భుజించి అమృతాన్ని తీసుకునిరా అని చెప్పాను. ఆ నిషాదులలో ఎవరైనా బ్రాహ్మణుడు ఉంటే వానిని చంపకు. బ్రాహ్మణుడు అగ్నితో సమానం. ప్రాణికోటిలో బ్రాహ్మణుని చంపరాదు సుమా. నిషాదులు అన్నప్పుడు ఎవరు? అడవిలో నివసించేవారంటే అనుకోవచ్చు. అతడి అంటే బ్రాహ్మణుడికి సంబంధించి అతడి కోపం అగ్ని కంటే, విషం కంటే, కత్తి కంటే భయంకరమైనది. కాబట్టి అతని కోపాగ్ని నిన్ను దహించి వేస్తుంది. బ్రాహ్మణుడు సర్వ ప్రాణులకు పూజనీయుడు సుమా. బ్రాహ్మణుడు ఆదరింపదగినవాడు. కావున కుమార, నీకు కోపం వచ్చినా కూడా అతడిని చంపదగదు. బ్రాహ్మణులకు అపకారం తలపెట్టరాదు. కాబట్టి బ్రాహ్మణులకు ఎప్పటికీ ద్రోహం తలపెట్టరాదు. అతడికి కోపం వస్తే అగ్ని కంటే, సూర్యుని కంటే అధికంగా భస్మం చేయగలడు. ఇటువంటి లక్షణాలతో ఉన్న వారిని విప్రునిగా గుర్తించు. అతడు ప్రాణులన్నింటికంటే ముందు ఉద్భవించిన వాడు, తండ్రి, గురువు అన్నట్టు. సో ఇక్కడ మీకు డౌట్ రావాలి, గరుత్మంతుడు వచ్చేసి పక్షి కదా, పక్షి ఏంటి మరి మనుషుల్ని భుజించేదంటే అని డౌట్ రావచ్చు. రాబందు, డేగ, గ్రద్ద ఇవన్నీ కూడా మాంసాహారాన్ని భుజిస్తాయి, లైక్ కావేలో ఇక్కడ చెప్పినారు. ఇక ఇప్పుడు గరుత్మంతుడు తల్లిని ప్రశ్నిస్తున్నాడు, అమ్మా, బ్రాహ్మణుడు ఏ రూపంలో ఉంటాడు? అతని ప్రవర్తన ఎట్టిది? పరాక్రమం ఎలా ఉంటుంది అన్నాడు. అతను అగ్నిలాగా ఉంటాడా లేక సౌమ్యుడిగా కనిపిస్తాడా? నేను బ్రాహ్మణుని ఏ శుభ లక్షణాలతో గుర్తించాలి? అమ్మా, బ్రాహ్మణుని గుర్తించడానికి నాకు కారణంతో సహా ఉపాయం కూడా చెప్పు. అప్పుడు వినత కుమారునితో ఇలా అంది, నీవు మృంగినవాడు నీ కంఠ బిలంలోకి పోకుండా అగ్నిలాగా దహిస్తూ ఉంటాడు. కుమారా, అట్టి వానిని బ్రాహ్మణునిగా గుర్తించు. నీకు కోపం వచ్చినా బ్రాహ్మణుని చంపరాదు సుమా. సో నువ్వు తినబోయావు, నీ గొంతులోకి వెళ్ళి మొత్తం మంట కలిగిస్తా ఉన్నాడు అగ్నిలాగా, ఊసేసా బయటికి, అతను బ్రాహ్మణుడు, సో మింగొద్దు, కోపం వచ్చినా నువ్వేమనొద్దు. వినత తన కుమారుడికి పుత్ర ప్రేమతో ఇంకా చాలా చెప్పింది. నీ జఠరంలో జీర్ణం కాని వాడే బ్రాహ్మణుడు అని తెలుసుకో. ఒకవేళ లోపలికి వెళ్ళిపోయాడు, అక్కడ జీర్ణం కాకుండా ఉంటాడు బ్రాహ్మణుడైతే, తెలుసుకో. కుమారుని బలపరాక్రమాలు చాలా గొప్పవని తెలిసి సర్పాలు చేసిన అపకారానికి దుఃఖితురాలై పుత్ర ప్రేమతో కుమారుణ్ణి ఆశీర్వదించి ఇంకా ఇలా చెప్పింది.
నీ రెక్కలని వాయుదేవుడు కాపాడుగాక, సూర్యచంద్రులు నీ వీపును రక్షించుగాక, అగ్నిదేవుడు నీ శిరస్సును కాపాడుగాక, అష్టవసువులు నీ శరీరమంతటిని రక్షించుగాక. నేను ఇక్కడే ఉండి నీకు మేలు కలిగి సుఖంగా కార్యసాధన చేసుకుని వచ్చేటందులకు ప్రార్థిస్తూ ఉంటాను. నీకు మార్గంలో సకల శుభాలు కలుగుగాక, నీ కోరిక ప్రకారం కార్యాన్ని సాధించుకుని తిరిగిరా అని తల్లి ఆశీర్వదించింది. గరుత్మంతుడు తల్లి ఆశీర్వచనాన్ని పొంది రెక్కల్ని విప్పారజేసి ఆకాశంలోకి ఎగిరాడు. ఆకలితో ఉన్న అతడు నిషాదుల పాలిట యమునులాగా వారి దగ్గరకు చేరాడు. నిషాదుల సంహార సమయంలో భూమి నుండి ఆకాశం దాకా అతని వేగానికి దుమ్మురేగింది. సముద్రంలో నీరు కూడా ఎండిపోయింది. ఆ సమీపంలో ఉండే చెట్లన్నీ కదిలిపోయాయి. నిషాదుల దగ్గరకు చేరాక ఆ బోయలను తినడానికి నోరు తెరిచాడు. నిషాదులు పారిపోకుండా వారి మార్గాన్ని అడ్డగించాడు. వెంటనే అతని నోటిలోనికి నిషాదులందరూ చేరారు. అతడి నోరు పెద్దగా తెరిచాడు. ఆ గరుడిని వేగానికి చెట్ల మీద ఉన్న పక్షులన్నీ ఆకాశంలోకి ఎగిరిపోయాయి. వేల కొద్ది నిషాదులు అతడి నోటిలోకి ప్రవేశించారు. శత్రువుని తప్పింపజేసే బలశాలైన గరుత్మంతుడు ఆకలితో ఉండి మత్స్య జీవనులైనటువంటి నిషాదులని అందరిని కూడా తన నోటిలోకి ఇముడ్చుకున్నాడు. ఇక 29వ అధ్యాయం. ఆ గరుడిని కంఠంలో ఒక బ్రాహ్మణుడు తన భార్యతో సహా ప్రవేశించి అగ్నిలాగా దహిస్తుంటే గరుడు ఆ బ్రాహ్మణుతో ఇలా అన్నాడు. బ్రాహ్మణోత్తమ, నా నోటి నుండి బయటకు రా. ఎంత పాపాత్ముడైనా సరే నేను బ్రాహ్మణుడిని చంపను అన్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు గరుడునితో, నా భార్య నిషాది, ఆమె కూడా నాతో పాటు బయటికి రావాలి అన్నాడు. నిషాదుడా, నీ భార్యని గ్రహించి వెంటనే బయటకు రా. నీవు నా జఠరాగ్నితో జీర్ణమగుటలేదు. వెంటనే నీ భార్యతో నిన్ను నువ్వు రక్షించుకో అని చెప్పేసి గరుత్మంతుడు చెప్పున్నాడు. వెంటనే విప్రుడు తన భార్యతో సహా వెలుపలకు వచ్చాడు. గరుడిని సంతోషపెట్టి ఆ విప్రుడు ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళిపోయాడు. బ్రాహ్మణుడు అతని భార్యతో వెళ్ళిన తరువాత గరుడు తన రెక్కలను విదిలించి మనోవేగంతో ఆకాశంలోకి ఎగిరాడు. గరుడు తండ్రిని దర్శించాడు. తండ్రి అడిగితే గరుత్మంతుడు యథాన్యాయంగా తండ్రికి చెప్పాడు. అప్పుడు మహర్షి ఇలా అన్నాడు. ఎవరు వాళ్ళ తండ్రి? కశ్యపుడు. కుమారా, మీరందరూ కుశలమేనా? నీకు మానవలోకంలో కావాల్సినంత భోజనం లభిస్తున్నదా అని అడిగాడు. అప్పుడు గరుడు సమాధానం చెబుతున్నాడు. నా తల్లి సదా కుశలమే, నేనును నా అన్నగారును కుశలమే. భోజనం బాగానే ఉన్నా నాకు మాత్రం కుశలం లేదు అన్నాడు. మాతృదాస్య విముక్తికి సర్పాలు నన్ను అమృతాన్ని తీసుకుని రమ్మని ప్రేరేపించాయి. అందుచేత అమృతం తీసుకుని రావటానికి వెళుతున్నాను. నా తల్లి చెప్పినట్లుగా మార్గ మధ్యలో వేల కొద్ది నిషాదులను తిన్నాను, కానీ నాకు తృప్తి కలగలేదు. కాబట్టి నా ఆకలి తీరి బలం కలగటానికి ఆహారం ఎక్కడ లభిస్తుందో చెప్పండి. దాన్ని తిని అమృతాన్ని తీసుకుని రావటానికి శక్తుడనవుతాను. నా ఆకలి దప్పులు తీరటానికి తగిన ఆహారం గురించి చెప్పండి అని తండ్రి అయిన కశ్యప మహర్షిని అడిగాడు గరుత్మంతుడు. Then Kashyapa మహర్షి ఏం చెప్పాడు ఏంటి, రేపు డిస్కస్ చేద్దాం.